चालीसा ललिता माता शम्भुप्रिया जगति किमूलं नीवम् मा श्रीभुवनेश्वरी अवतारं जगमन्तटिकी आधारं हे रम्बुनिकी मातभुगा हरिहरातुलुसेविम्पा चण्डुनि मुण्डुनि संहारं चामुण्डेश्वरि अवतारं पद्मरेकुलाकान्तुलो बालत्रिपुरा सुन्दरिगा हंसवाहनारूढिनिगा वेदमातवै वच्चितिवी श्वेतवस्त्रमु धरि अक्षरमालन पट्टुकोनी भक्तिमार्गमु चूपितिवि ज्ञानज्योतिनी निम्पितिवि ललिता माता शम्भुप्रिया जगति किमूलं निवम्मा अवतारं जगमन्तटिकी आधारम् నిత్యాన్నదానేశ్వరిగా కాశీపురమున పురమున ఉండ ఆది భిక్షువై వచ్చాడు సాక్షాత్ పరమేశ్వరుడు కదంబవన సంచారినిగా కామేశ్వరుని కలత్రముగా కామితార్థప్రదాయినిగా కంచి కామాక్షివైనావు నిలయినిగా నిలయనిగా సుందరిగా సిరి సంపదలు ఇవ్వమ్మా శ్రీ మహాలక్ష్మి గరావమ్మా ద్వీపమున కొలువుండి మహాకాళి అవతారములో మహిషాసురిని చంపితివి ముల్లోకాలను ఏలితివి మాతా శంభు ప్రియా జగతికి మూలం శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికీ ఆధారం పసిడి వెన్నెల కాంతులలో పట్టు పారిజాతూమాలలలో గవచ్చితివి రక్త రక్తవస్త్రము ధరించి రణరంగమున ప్రవేశించి రక్త బీజుని హతమాచి రమ్యక పర్దినివైనావు కార్తికేయునికి మాతవుగా కాత్యాయినిగా కరుణించి కలియుగమంతా కాపాడా కనకదుర్గవై వెలసి రామలింగేశ్వరు రానివిగా రవికుల సోముని రమణివిగా రమావాణి సేవితగా వైనావు ललिता माता शम्भुप्रिया जगति किमूलं नीवम्मा श्रीभुवनेश्वरी अवतारं आधारम् खड्गं शूलं दरीञ्ची पाशुपतास्रमुचे बुनी शुम्भनि वच्चिन्दी श्री श्यामलग महामन्त्राधिदेवतग ललिता त्रिपुरा सुन्दरिग दरिद्रबादलु तलगिञ्चे महदानन्दमु के अर्थत्राणपरायणिवे अद्वैतामृतवर्षिणिवे आदिशङ्करा पूजितवे రావమ్మ విష్ణు పాదమున జీ గంగావతరము ఎత్తివీ భగీరథుడు కొలువ భూలోకానికి వచ్చితివి లలితామాతా శంభు ప్రియా జగతికి మూలం నీవమ్మా శ్రీభువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం ఆశుతోషుని మెప్పించి అర్థ శరీరం దాల్చితివి ఆది ప్రకృతి రూపినిగా దర్శనమిచ్చను జగదంబా దక్షునిా జి సతీదేవిగా చాలించి అష్టాదశ పీఠేశ్వరిగా దర్శనమిచ్చను జగదంబా శంకుచక్రము ధరించి రాక్షస సంహారము చేసి లోకరక్షణ చేశావు భక్తుల మదిలో నిలిచావు పరాభట్టేవతగా పరమ శాంత స్వరూపిణిగా चिरुनौवुलनु चिन्धिस्तु चरुकुगडनु धरिञ्चितिवि ललिता माता शम्भुप्रिया जगति किमूलं नीबम्मा श्रीभुवनेश्वरि अवतारं जगमन्त्रटिकी आधारं पञ्चदशाक्षरिमन्त्रादितगा పరమేశ్వర పరమేశ్వరితో ప్రమదగణములు కొలు ఉండ కైలాసంబే పులకించే సురులు అసురులు అందరును శిరసును వంచి మృగంగా మాణిక్యాల కాంతులతో నీ పాదములు మెరిసినవి మూలాధారా చక్రములో योगिनुलकुवादीश्वर्यै अङ्कुशायुधाधारिणि गा भासिलनु श्रीजगदम्बा सर्वदेवतलशक्तुलचे सत्यस्वरूपिनिरूपन्दि सत्यस्वरूपि निरूपी शङ्खनादमुचेसितिवी सिंहवाहिनि गवचितिवी ललिता माता शम्भुप्रिया జగతికి మూలం శ్రీ శ్రీభువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం మహామేరు నిలైనివి మందార కుసుమలతో మునులందరు నిను కొలవంగా మార్గము చూపితివి चिदम्बरेश्वरिणीलीला चिद्विलासमेनी सृष्टि चिद्रूपी परदेवतगा चिरुनवचिन्तिे अम्बाशाम्भवि अवतारम् अमृतपानं नी नाम अद्भुतमै महिमा अतिसुन्दरमुनिरूपम् अम्मलगन्नाम्मवग मुगुरम्मलकोमूलमुग ज्ञानप्रसूनरावम्मा ज्ञानमुनन्दरि किम्मा ललिता माता शम्भुप्रिया जगति किमूलं नीवम्मा श्रीभुवनेश्वरि अवतारम् జగమంతటికి ఆధారం నిష్టతో నిన్నే కొలిచెదము నీ పూజలనే చేసేదము కష్టములన్నీ కడతేర్చి కనికరము తమము కాపాడు రాక్షస బాధలు పడలేక దేవతలంతా ప్రార్థింప అభయహస్తము చూపితివి అవతారములు దాల్చితివి అరుణారుణపు కాంతులలో అగ్నివర్ణ పూజ్వాలలలో జ్వాలలలో నందరిదును మాడి అపరాజిత వైవచ్చితివి గిరిరాజుని పుత్రికగా నందనందనుని సోదరిగా भूलोका वचितिवि भक्तुलकोर्केलुतीर्चितिवि ललिता माता शम्भुप्रिया जगति मूलं नीवम् श्रीभुवनेश्वरि अवतारं जगमन्तटिकी आधारं परमेश्वरुनिकि प्रियसतिगा, జగమంతటికి మాతవుగా అందరి సేవలు అందుకొని అంతట నీవే నిండితివి కరుణించమ్మా లలితమ్మా కాపాడమ్మా దుర్గమ్మ దర్శనమీ భక్తుల కష్టం తీర్చమ్మా ఏ విధముగా నిన్ను కొలిచినను ఏ పేరునని ను పిలిచినను మాతృహృదయ వైదయ చూపు కరుణామూర్తిగా కాపాడు మల్లెలు మొల్లలు తెచ్చితిమి మనసును నీకే ఇచ్చితిమి మగువలమంతా చేరితిమి నీ పారాయణ చేసితిమి లలిత మాతా శంభుప్రియ జగతికి మూలం శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికీ ఆధారం నీ సృష్టిస్థితిలయకారిణి ఎన్నెన్నో లెక్కించుట మాతరమౌనా ఆశ్రితులందరూ రారండి అమ్మ రూపము చూడండి అమ్మకు నీరాజనమేచి అమ్మ దీవెన పొందుదము సదాచార సంపన్నవుగా సామగాన ప్రియలోలినివి సదాశివ కుటుంబినివి సౌభాగ్యమిచ్చే దేవతవు मङ्गलगौरीरूपमुनु मनसुलनिण्डनिं पण्डी महादेविके मनमन्ता मङ्गलहारतुलिदमो ललिता माता शम्भुप्रिया जगति मूलं नीवम्मा श्रीभुवनेश्वरि अवतारं जगमन्तटिकी आधारम् जगमंतटिकी आधारम, जगम्तिकी आधारम